లగచర్ల బాధితులపై ప్రభుత్వం నమోదు చేసిన కేసులను వెనక్కి తీసుకుని వారిని వెంటనే విడుదల చేయాలని తాండూర్ బీఆర్ఎస్ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. మంగళవారం తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో లగచర్ల ఘటనలో అరెస్టు చేసిన రైతులను విడుదల చేయాలని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ రైతులను అరెస్టు చేసి నెల రోజులవుతున్నా ఇప్పటి వరకు ఛార్జిషీట్ వేయకుండా కాలయాపన చేయడం చూస్తుంటే కావాలనే బెయిల్ రాకుండా పోలీసులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. రైతులు బీఆర్ఎస్ నాయకుల పోరాటం ఫలితంగా ప్రభుత్వం ఒక మెట్టు దిగివచ్చి ఫార్మా సెజ్ ఏర్పాటు నుంచి వెనక్కు తగ్గిందన్నారు. రద్దు చేసిన ఫార్మా స్థానంలో ఇండస్ట్రీస్ పేరుతో మరోమారు రైతులను అన్యాయానికి గురి చేయాలని చూస్తే బీఆర్ఎస్ తరఫున పోరాటం చేస్తామని హెచ్చరించారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, సీనియర్ నాయకులు పంచుగుల విఠల్ రెడ్డి, కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులున్నారు.
నిరంకుశ పాలన, దీన్ని నిరంకుశ పాలన అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వము మన తెలంగాణలో నిరంకుశ పరిపాలనను జరుపుతుంది కాబట్టి మేము బీఆర్ఎస్ ప్రతి కార్యకర్త గట్టిగా దీన్ని ఎదుర్కొంటాము. ఇది మాత్రం మీరు గమనించి మా ఎస్టీ ఎస్సీ గిరిజనుల పైన కానీ మరి ఎవరిపైన కానీ ఇలాంటి దాడులు చెయ్యొద్దు. వాళ్ళను వెంటనే విడుదల చేయాలి. వాళ్ళు కూలీనాలు చేసుకునే బతికే వాళ్ళు, వాళ్ళు ఇంట్లో వాళ్ళ ఆధారాలు లేకుండా ఆ ఎవరైతే ఇంటిని పోషిస్తున్నారో వాళ్ళని తీసుకెళ్లి మీరు జైల్లో పెడితే వాళ్ళు ఎలా గడవాలి? వాళ్ళ ఇంట్లో మీరు గడిపిస్తారా? వాళ్ళని జైల్లో పెట్టి మీరు మీరు గడిపిస్తున్నారా? మరి ఏంటిది ఇది? దీనిపై మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాము. మీరు తక్షణమే విడుదల చేసి ఈ రోజు మాకు మీరు గట్టిగా ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళని విడుదల చేయాలి. నరేందర్ రెడ్డి గారి కూడా తప్పు లేదు, ఆయనను కూడా విడుదల చేయాలి. మీరు ఎవరిని ప్రశ్నిస్తే వాళ్ళని వేయడము ఇది మా నిరంకుశ పాలన అని చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి, మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
మరి బీఆర్ఎస్ యువ సైనికులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కేంద్రంలో మదానీ ప్రభుత్వం నడుస్తుంది, మోడీ అండ్ అదానీ. రాష్ట్రంలో రదానీ ప్ర ప్రభుత్వం నడుస్తుంది, రేవంత్ రెడ్డి అదానీ. మీరందరూ ఆలోచన చేసుకున్నారు. ఈరోజు లక్షర్లలో భూములు ఎవరి కోసం? అదానీ కోసం, రేవంత్ రెడ్డి అల్లుని కోసం ఈ యొక్క భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్న సమయంలో మరి అక్కడ ఉన్న నా లంబాడి సోదరులు, దళిత బిడ్డలు, బీసీ బిడ్డలకు అందరికీ కూడా బలవంతంగా వాళ్ళ భూములు లాక్కోనికే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళందరూ తిరగబడితే వాళ్ళ మీద ఈరోజు త్రీ not seven section కేసులు కానీ, దాడి చేసిన కేసులు కానీ పెట్టి ఈ రోజుకి ముప్పై ఆరు రోజులు అవుతుంది. మరి వాళ్ళను ఇప్పటిదాకా వదిలిపెట్టకపోవడం ఎంత నీచమైన పాలననో మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ప్రజా పాలన అన్నాడు. ఇది ప్రజా పాలన కాదు, ఇది రాక్షస పాలన, ఇది సంఖ్యల పాలన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. నిన్నగాక మొన్న ఒక రైతుకు గుండె నొప్పి జరిగితే మరి ఆయనను సంఖ్యలు వేసుకొని దవాఖానకు, హాస్పిటల్కు తీసుకుపోయిన దుస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. కాబట్టి ఒక్కటే ఈ ప్రభుత్వంతో డిమాండ్ చేస్తున్నాం, వెంటనే లక్షల రైతులకు, లంబాడీ బిడ్డలకు, దళిత బిడ్డలకు, బీసీ బిడ్డలకు వెంటనే ఈ ప్రభుత్వం బేషరతుగా క్షమాపణ చెప్పి వాళ్ళను విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, రేవంత్ రెడ్డి మీరు ఏవైతే నాటకాలు ఆడుతున్నారో మీ అల్లుని కోసం, అదాని కోసం, అవి నడవ ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి శక్తులకు రానియమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి కేంద్రంలోనేమో రాహుల్ గాంధీ నో అదాని నో అదాని అని దేశమంతా తిరుగుతుంది, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రం రాదాని రాదాని అని పిలుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇది రై మనం పది సంవత్సరాలు రైతులను కడుపులో పెట్టుకొని చూసుకున్నాం, అన్ని రకాల ఆదుకున్న ప్రభుత్వం మనది. కానీ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా ఏ వర్గ ప్రజలు, అటు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, లేకుంటే అగ్రవర్ణాలు కానీ ఎవ్వరు కూడా సంతోషం లేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం నడుస్తుంది. కాబట్టి దయచేసి మరొక్కసారి చెప్తున్నాం, వెంటనే ఆ రైతులను విడుదల చేయాలి. మా మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిపై కేసులు ఏవైతే పెట్టిండ్రో ఆ కేసులు కూడా ఉపసంహరించుకొని వెంటనే విడుదల చేయాలని టీఆర్ఎస్ పార్టీ తాండూరు డిమాండ్ చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.